Hi viewers, తెలంగాణలో కొన్ని చోట్ల, హైదరాబాద్లో ఉదయం నుంచే వర్షం కురుస్తోంది. దీనికి ప్రధాన కారణం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనమే. ఇది క్రమంగా బలపడుతూ ఉంది. ఇది డిసెంబర్ పదకొండున శ్రీలంక, తమిళనాడు తీరాన్ని టచ్ చేస్తుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. దీని కారణంగా డిసెంబర్ పదకొండు, పన్నెండు తేదీల్లో కోస్తాంధ్ర యానంలో మోస్తరు వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఈ కారణంగా డిసెంబర్ పదకొండు, పన్నెండు తేదీల్లో జాలర్లు చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరించింది. శాటిలైట్ అంచనాల్ని గమనిస్తే ఇవాళ రెండు రాష్ట్రాల్లో మేఘాలు బాగా ఉంటాయి. ఏపీలో మ్యాక్సిమం పొడి వాతావరణం ఉంటుంది, వర్షాలు పెద్దగా ఉండవు. తెలంగాణలో మాత్రం అక్కడక్కడ జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. గాలి వేగం బంగాళాఖాతంలో బాగా పెరిగింది, గంటకు ముప్పై కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకు పదకొండు కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో గంటకు పది కిలోమీటర్లుగా ఉంటుంది. అల్పపీడనం ప్రభావంతో గాలులు వేగంగా వీస్తున్నాయి. ఉష్ణోగ్రత తెలంగాణలో పగటి వేళ ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉంటుంది, రాత్రి వేళ ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ పగటి వేళ ఉంటుంది, రాత్రి వేళ ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తేమ తెలంగాణలో డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంటుంది, ఏపీలో మాత్రం యాభై నుంచి అరవై శాతమే ఉంటుంది. అందువల్ల ఈరోజు ఏపీలో పెద్దగా వర్షాలు కురిసే ఛాన్స్ లేదు. అలాగని ఎండ కూడా ఎక్కువగా ఉండదు, మేఘాలు ఉంటాయి. తెలంగాణలో మాత్రం అక్కడక్కడ వర్షాలు కురుస్తాయి. అయితే వీకెండ్ ప్రయాణాలు చేసేవారికి రెండు రాష్ట్రాల్లోనూ ఇవాళ వాతావరణం బాగానే ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.